హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. బొబ్బట్లు మీలో ఎంతమందికి ఇష్టమండి? నాకు కూడా చాలా చాలా ఇష్టమండి. బొబ్బట్లు బయట తీసుకుంటే బయట కొనుక్కుంటాం కదా, అవి మైదా పిండితో తయారు చేస్తారు కదండి. అలా కాకుండా నేను మన ఇంట్లోనే తయారు చేశాను నేను. అది ఎలా అంటే మల్టీగ్రెయిన్ గోధుమ పిండితో బొబ్బట్లు తయారు చేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి అవైతేను. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి మల్టీగ్రెయిన్ గోధుమ పిండితో గోధుమ పిండిని తీసుకున్నానండి. అది ఒక రెండు కప్పుల మల్టీగ్రెయిన్ గోధుమ పిండి తీసుకున్నాను. అలానే ఈ రెండు కప్పుల గోధుమ పిండికి కాను తగినంత సాల్ట్ అండి. అంటే తగినంత అంటే కొంచెం ఒక హా ఒక పావు స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత సాల్ట్ బాగా మొత్తం పిండిలో కలిసేట్లు కలుపుకున్నానండి. ఆ తర్వాత వాటర్ వేసేసేసుకుంటున్నాను. వాటర్ పోసుకొని మంచిగా ఎలా అంటే గట్టిగా కలుపుకోవాలండి, పలుచగా కలుపుకోకూడదు పిండిని. వాటర్ పోసేసి గట్టిగా పిండిని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చపాతీ పిండిలా అయిన తర్వాత దీనిలోకి ఒక రెండు స్పూన్ల నేను ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ తీసుకొని ఆయిల్ వేసేసి బాగా కలిపి పెట్టుకున్నానండి. ఈ చపాతీ పిండిలో ఏంటంటే ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకి తర్వాత చాలా బాగా వస్తుందండి. ఇలా తడిపి పెట్టేసుకొని ఆయిల్లో తడిపి పెట్టేసుకొని దీన్ని ఒక గంట సేపు నాననివ్వాలండి. పిండిని మూత పెట్టేసి పక్కన పెట్టేసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. చూడండి, ఇలా అయితే సరిపోతుందండి. ఆయిల్ ఇంకా పడుతుంది, అలానే వేసుకోవాలి. ఇట్లా నేను మూత పెట్టేసి ఒక గంట సేపు నానబెట్టాలండి ఈ పిండిని. ఆ తర్వాత ఒక పచ్చిశనగపప్పు అండి. ఈ పచ్చిశనగపప్పు అని మా చేలో పండిన పచ్చిశనగపప్పు అండి ఇవి. ఈ పచ్చిశనగపప్పుని ఒక గంట ముందు నానబెట్టుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత వాటర్ పంపేసేసి కుక్కర్లో వేసుకోవాలి. వడకట్టి వేసుకోవాలండి కుక్కర్లో. ఏమైనా రాళ్ళు ఏమైనా ఉన్నా కానీ పోతాయి కదా, అలా వడకట్టేసుకొని కుక్కర్లో వేసుకోవాలండి. ఈ పచ్చిపప్పు అనేవి మా చేలో పండిన పచ్చిపప్పేనండి ఇవి. అందుకే అవి మధ్య మధ్యలో మీకు చూసారా శనగలు కూడా కనపడుతున్నాయి అవి, అందుకే అలానే ఉన్నాయండి అవి. బయట కొన్న వాటిలో అయితే అంతా కల్తీ జరుగుతున్నాయి కదండి, అందుకే ఇవన్నీ మా చేలో పండినవేనండి. మా చేలో శనగలు, మినుములు అన్ని రకాల పంటలు అయితే మేము వేస్తామండి. ఇప్పుడు చూసారా, కుక్కర్లో పెట్టేసేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఆ పప్పుని ఉడకపెట్టుకోవాలండి. ఆ తర్వాత మూత తీసి చూస్తున్నానండి. మూత తీసి చూసినప్పుడు పప్పు అనేది ఇలా చేత్తో పట్టుకుంటే మెత్తగా అవుతుందో లేదో చూసుకోవాలి. ఒకవేళ మనకి మెత్తగా అవ్వలేదనుకోండి ఇంకొంచెం సేపు ఉడకబెట్టుకోవచ్చు.
అలా అయితే సరిపోతుందండి, మెత్తగా అయిపోతుంది కదా పప్పు, సరిపోతుంది అట్లాగా. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం వంపేసేసుకొని మళ్ళీ కుక్కర్ పెట్టుకోవాలండి. దీనిలోనే కుక్కర్ పెట్టేసుకొని నేను ఒక టీ గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. నేను దానికి కాను ఒకటిన్నర టీ గ్లాసుల బెల్లం తీసుకున్నాను. కొంచెం తీయగానే ఉంటే బాగుంటుంది కదండి బొబ్బట్లు అనేవి. మీకు అది బెల్లం తక్కువ కావాలంటే ఇంకొంచెం తగ్గించి వేసుకోవచ్చండి. ఇలా బెల్లం వేసుకొని పప్పుని బాగా ఉడకపెట్టుకోవాలండి. బాగాను బాగా ఉడకపెట్టు ఉడకపెట్టిన తర్వాత నేను ఏం చేశాను అంటే ఒక రెండే రెండు ఒక రెండు యాలకులు తీసుకొని వాటిల్ని వేసుకున్నానండి. యాలకులు కూడా నలగొట్టి వేసేసుకున్నాను. ఆ బెల్లం అంతా కరిగిపోయి వాటర్ వచ్చింది కదండి, అదంతా బాగా కరిగిపోవాలండి. ఇలా ప ఇలా అవుతుంది. తర్వాత దగ్గర పడిన తర్వాత దాన్ని తీసేసి కొంచెం లూజ్గా ఉంటేనే గట్టి పడిపోతుందండి అది. ఇంకా దాన్ని తీసి ఆరపెట్టుకోవాలండి. ఆరపెట్టుకున్న తర్వాత గట్టిగా అయిపోతుందండి ఈ పిండి అనేది. తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకొని దాన్ని ఇదిగోండి అలా అయితే సరిపోతుంది. ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. దాన్ని స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని ఆరపెట్టుకోవాలండి. దాన్ని పూర్తిగా ఆరిపోవాలి అదంతాను. ఆరిపోతేనే ఆ బెల్లం పాకం అనేది ఆ పప్పుకి పట్టిపోతుంది. చూడండి అట్లా అవుతుందండి ఆరిపోయిన తర్వాత అదంతాను. తర్వాత చేతికి నెయ్యి రాసుకొని అదంతా తీసేసుకోవాలండి. కుక్కర్లో నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి మొత్తము. ఇలా ముద్దలా అవుతుందండి. ఈ ముద్దని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. చేతికి నెయ్యి రాసేసుకొని, నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవచ్చండి. నేనైతే నెయ్యి రాసుకుంటున్నాను. నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకుంటున్నాను. మనకి బొబ్బట్టు అనేది ఎంత సైజులో కావాలో అంత సైజుగా అంత సైజులో ఉండలు చేసుకోవాలండి. ఈ ఉండని చేసుకున్న దాన్ని బట్టి మనకి గోధుమ పిండి ఉండని తయారు తయారు చేసుకోవచ్చు. చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకున్నానండి ఉండల్ని. ఇలా మొత్తం ఉండలన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ప్లేట్లోనే. ఇది ఆరుతూ ఉంటుందండి. తర్వాత ఈ బొబ్బట్లు అనేది అన్నీ ప్రతి పండగలో చేసుకుంటూ ఉంటాం కదండి. చాలా చాలా టేస్టీగానే చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చండి బొబ్బట్లు అనేవి. ప్రతి పండగకి మనం చేసుకుంటూ ఉంటాం కదండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న తర్వాత ఒక చపాతీ పీట తీసుకొని దానిపైన ఒక కవర్ పెట్టుకున్నానండి.
ఇలా ఒక కవర్ తీసుకొని ఆ కవర్కి ఆయిల్ రాసుకొని పెట్టుకోవాలండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి నెయ్యి రాసుకుంటున్నాను నేను. చక్కగా నెయ్యి అంతా ఒక కవర్కి అప్లై చేసుకొని పెట్టుకోవాలండి. ముందుగా ఒక గంట సేపు నానబెట్టిన గోధుమ పిండి ముద్ద ఉంది కదండి, ఆయిల్ చూసారా ఎలా పై పక్కకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఆ గోధుమ పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలండి. ఎంత సైజు కావాలో అంత సైజు తీసుకోవాలి. ఇదిగోండి నేను ఒక చిన్న సైజు ఉండ తీసుకున్నాను. అలా తీసుకొని ఫస్ట్ ఇలా చేస్తున్నాను. దీనిలోకి ఇలా కొంచెం మన గిన్నె షేప్లో తయారు చేసుకోవాలండి. అట్లానే నేను కొంచెం వెడల్పుగా చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి ముందుగా తయారు చేసుకున్న పూర్ణం బూరె ఉంది కదండి, పూర్ణాన్ని లోపల పెట్టుకొని మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. చపాతీ పిండితో ఆ పూర్ణం అనేది కనపడకుండా మొత్తం క్లోజ్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసుకోవచ్చు, లేదంటే కనుక దానిలో కలిపేసేసుకొని ఇలాగా మొత్తం దానిపైన ఇంకొక పేపర్ వేసుకోవాలండి. ఇంకో పేపర్ వేసుకొని చపాతీ కర్రతో ఇలా రోల్ చేసుకోవాలండి. లేదంటే కనుక చేత్తో తట్టినా కానీ సరిపోతుంది, అది ఈవెన్గా వస్తుంది. అలా మొత్తం మంచిగా పల్చగా రుద్దుకోవాలండి అంతాను. ఇలా కవర్ వేయడం వల్ల మనకి ఈజీగా బయటికి వచ్చేస్తుందండి. అదే కనుక మనం కవర్ లేకుండా పీట మీద చేసుకున్నాం అనుకోండి, అది అతుక్కుపోతుంది అనమాట. అందుకే కవరే వేసుకోవాలి. మనకి ఇలాంటి కవర్ లేకపోతే కనుక బయట అవైలబుల్గా బటర్ పేపర్స్ అని ఉంటాయి కదండి, బటర్ పేపర్స్తో కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా మిగిలిన పిండితో మొత్తం బొబ్బట్లన్నీ తయారు చేసుకోవాలి. ఇలా ఒక చిన్న ఉండ తీసుకొని ఆయిల్ బాగా కనపడుతూ ఉండాలండి మనకి. ఆయిల్ ఉంటేనే మనకి ఆయిల్లో నానితేనే పిండి అనేది బొబ్బట్టుకి చాలా టేస్ట్ వస్తుంది. ఆయిల్ తక్కువ వేస్తే కనుక అసలు సరిగ్గా రానే రాదండి బొబ్బట్టు అనేది. ఇప్పుడు మనము మైదా పిండితో తయారు చేసుకున్నా కానీ మైదా పిండితో దానిలో కూడా ఆయిల్ ఎక్కువ వేసి నానబెడతారండి. ఆయిల్తోనే అచ్చం ఆయిల్తోనే నానబెడతారనమాట పిండిని. అందుకే మనకి అంత టేస్ట్ వస్తుంది అనమాట బయట తినే బొబ్బట్లని. అలానే ఇంట్లో కూడా మనం అలానే తయారు చేసుకోవాలండి. ఇలా పూర్ణం పెట్టేసేసుకొని మొత్తం అడ్జస్ట్ లైన్ మొత్తం కవర్ చేసేసుకొని చక్కగా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కనుక దాన్ని తీసేసుకోవాలి. తీసేసుకొని మళ్ళీ బొబ్బట్టుని తయారు చేసుకోవాలండి. చేత్తో ఇలా తట్టచ్చు, లేదంటే కనుక ఇలానే చూసారా చక్కగా ఇలా పైన ఇంకో కవర్ పెట్టేసుకొని నీ దాన్ని రోల్ చేసుకోవాలండి. నాకు మధ్య మధ్యలో అలా నల్ల కనపడుతున్నాయి ఏంటో అనుకుంటున్నారు, అవేం కాదండి, అవి శనగలండి. మా చేలో పండిన శనగలు కాబట్టి పొట్టుతో సహా అలానే వచ్చేసింది అది.
మీకు కనుక ఎవరికన్నా మీకు ఇలా శనగలు కానీ, మినుములు కానీ, కందులు కానీ ఏవైనా కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఆర్డర్ చేస్తానండి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఆర్డర్ చేస్తానండి. ఇప్పుడు పెనం పెట్టేసేసుకొని ఆ పెనం మీద నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ బొబ్బట్లని నేతితో కాల్చుకుంటే చాలా టేస్ట్ వస్తాయండి. ఆయిల్తో కాలిస్తే ఏంటంటే ఆయిల్ అంతా అనిపించదు, నేతితోని కాల్చుకోవాలి. ఆల్రెడీ మనం ఆయిల్లో నానబెట్టే ఉంచాం కదా, ఇప్పుడు నెయ్యి వేసుకొని నేతితో కాల్చుకోవాలండి. ఈ బొబ్బట్లు అనేది ఒక ఐదు ఆరు రోజులు నిల్వ ఉంటాయండి. ఇలా పెనం వేడైన తర్వాత ముందుగా తయారు చేసుకున్న బొబ్బట్లు ఉన్నాయి కదండి, ఆ బొబ్బట్లని నిదానంగా తీసుకోవాలండి. చేతిలోకి తీసుకొని పెనం మీద వేసుకోవాలి. ఇలా చేత్తో తీసుకొని ఇలా పెనం మీద వేసుకోవాలండి. ఈ బొబ్బటిని సన్న మంట మీద చాలా స్లోగా సన్న మంట మీద ఎర్రగా వచ్చేటట్లు కాల్చుకోవాలండి. ఇవి ఇలా ఈ బొబ్బట్లని సన్న మంట మీద కాల్చుకోవాలండి రెండు వైపులాను. ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. చూడండి, సైడ్కి వేసిన ఆయిల్ అంతా ఇలా వచ్చేస్తుంది కదా, అది కూడా కొంచెం అటు ఇటు ఇలా పెనం అనుకుంటే కనుక ఆ బొబ్బట్లోకి లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీన్ని తిప్పి చూద్దాము. పైన ఇంకొంచెం వెన్న రాసుకోవాలండి. నెయ్యి నెయ్యి కానీ వెన్న కానీ రాసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ తిప్పేసుకొని చూసుకోండి, అలా కాలుతూ ఉంటుందండి. మరి మరీ మాడితే కనుక అసలు టేస్ట్ చండాలంగా ఉంటుందండి, అసలు బాగుండదు. అందుకే ఇలా గోల్డ్ కలర్లో వచ్చేటట్లుగానే కాల్చుకోవాలి. ఇప్పుడు ఇలా మనం ఇలా కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ డేస్ అయిన తర్వాత మళ్ళీ తినాలనిపించింది అనుకోండి, ఇవి ఫైవ్ డేస్ వరకు నిల్వ ఉంటాయి కాబట్టి నెక్స్ట్ డే కూడా కొంచెం పెనం మీద వేసి కాల్చుకోవచ్చండి నెయ్యి వేసుకొని. ఇది వీటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయటనే నిల్వ ఉంచుకోవచ్చు అండి వీటిల్ని. ఇప్పుడు మనం బయట కొన్న బొబ్బట్లను కూడా తీసుకొచ్చి వేడి చేసుకొని తింటాం కదా, అలానే ఇవి కూడా అలా తినచ్చండి. కానీ ఇవి వేడి మీద తింటేనే చాలా టేస్ట్ వస్తాయి, చాలా చాలా బాగుంటాయి కూడాను. తినేటప్పుడు దీనిపైన మళ్ళీ ఇంకొక స్పూను నెయ్యి రాసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది బొబ్బట్లు. ఇలానే అన్ని బొబ్బట్లని కాల్చుకోవాలండి. పెనం మీదనే నెయ్యి వేసుకొని ఎర్రగా కాల్చుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే ఈ బొబ్బట్లు అనేది రెడీ అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉండే మల్టీగ్రెయిన్ గోధుమ పిండితో తయారు చేసిన నేతి బొబ్బట్లు అనేవి రెడీ అయిపోయినాయండి. మనం బొబ్బట్లు అంటే ఎంతో శ్రమతో కూడుకున్నది అనుకుంటాం కదా, చాలా ఈజీ ప్రొసీజర్ అనండి చేయడం అనేది. బొబ్బట్టు తినాలనిపించినప్పుడల్లా మనం బయటికి వెళ్ళి కొనుక్కొని తింటాం కదా, అలా కాకుండా చక్కగా మన ఇంట్లోనే మనం తయారు చేసుకొని పెట్టుకోవచ్చు అండి. మన పిల్లలకి అందరికీ మనం తయారు చేసి పెట్టుకోవచ్చు. అలానే ప్రతి ఒక్క బొబ్బట్టును కూడా ఇలా తయారు చేసి పెట్టుకోవాలండి. అన్నీ కాల్చుకొని పెట్టుకోవాలి ఎర్రగా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నోట్లో వేసుకుంటే కరిగిపోయే నేతి బొబ్బట్లు అనేవి రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and support.